సమ్మర్ అయితే వచ్చేస్తుంది కదండి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి ఒకే దగ్గర ఉంటూ ఉంటాము. సో అలాంటప్పుడు కొంచెం కొత్త కొత్తగా ఏమైనా వెరైటీగా ట్రై చేయాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఇదైతే పెద్ద వెరైటీ ఏం కాదు, చూడ్డానికి కొంచెం ట్రెండీగా అనిపిస్తుంది, కానీ బేసిక్గా మనం ఇంట్లో చేసుకునే పల్లి ఉండలు, నువ్వులుండలతోనే నేను ఇది తయారు చేశాను. దీని ప్రాసెస్లోకి వస్తే కనుక ముందు వేరుశెనగ గుళ్ళని ఆయిల్ లేకుండా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకుని అది చల్లారిన తర్వాత పొట్టంతా తీసేయాలన్నమాట. అండ్ నెక్స్ట్ అదే ప్యాన్లోకి నేను అయితే నెయ్యి కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. నేతిలో మనం ఒక గుప్పెడు బాదం పప్పు, గుప్పెడు జీడిపప్పు వేసుకోవచ్చు. ఇదైతే ఆప్షనల్, బట్ ఇది మంచి బలంగా ఉండే ఫుడ్ కాబట్టి నేను ఏమేమి తింటానో అవన్నీ వేసుకున్నాను అనమాట. అండ్ నువ్వులు పిల్లలకి చాలా మంచిది, నువ్వుల్లో మంచి కాల్షియం ఉంటుంది. సో ఈ మూడు కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోవాలి. కొంచెం కలర్ షేడ్ వస్తే చాలు. అండ్ ఇది కూడా కొంచెం పక్కన పెట్టేసుకుని చల్లారిన తర్వాత ఇప్పుడైతే మనం మిక్సీ జార్లోకి వేరుశనగ గుళ్ళు అండ్ ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, నువ్వులు అండ్ కొంచెం బెల్లం వేసి, కావాలి అంటే కొంచెం కొంచెం నెయ్యి వేస్తూ మనమైతే బ్లెండ్ చేసుకోవాలి. మెత్తగా చేసుకున్నా పర్లేదు, లేకపోతే పలుకులు పలుకుల్లా కొంచెం ఉన్నా సరే చాలా బాగుంటుంది. ఇలా నొక్కి చూస్తే ఉండ అవుతుందా లేదా అని చూసుకోవాలి. అదొక్కటే చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అయితే మనం అదే ప్యాన్లోకి మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుని ఒక కప్పు రాగిపిండి అయితే వేసుకున్నాను నేను. ఒక కప్పు రాగిపిండి వేసుకుని పచ్చిపోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఈ కలర్లో చేంజ్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇది కూడా చల్లారనిచ్చి నెక్స్ట్ ఇందాక తీసుకున్న మిక్సీ జార్లోకి మనమైతే నేను ఒక 20 డేట్స్ వరకు వేసుకున్నాను. అది మెత్తగా అయిన తర్వాత మనమైతే ఇందాక మనం రాగిపిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రై చేసిన మొత్తం రాగిపిండి వేసేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి.
మీ ఇంట్లో ఉంటే కనుక కోకో పౌడర్ కూడా వేసుకోండి, నా దగ్గర లేదు. కోకో పౌడర్ వేసుకుంటే ఏంటంటే చాక్లెట్ ఫ్లేవర్ మంచిగా వస్తుంది. సో పిల్లలు తినేటప్పుడు డౌట్ కూడా రాదు వాళ్ళకి, మనం ఏదో హెల్తీగా చేసి పెట్టామన్నట్టు. నెక్స్ట్ అయితే మన దగ్గర ఏమన్నా బట్టల కవర్ వస్తుంది కదా, అలాంటిది ఉన్నా పర్లేదు, లేదు అంటే బటర్ పేపర్ ఉన్నా కూడా పర్లేదు. ఇప్పుడు చపాతీ చేసే కర్రతో బాగా ఒత్తుకుంటూ ఒక చపాతీ ఎంత మందంగా ఉంటుందో అంత మందంగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఈ రెండు ఇలా చేసుకున్న తర్వాత మనం ఒకదాని మీద ఒకటి వేసి మంచిగా అయితే రోల్ చేసుకోవాలి. అంతే అండి, ఈజీగానే ఉంటుంది, ఏం పెద్ద కష్టం అనిపించదు. వీడియోలో చూపిస్తున్నట్టు దగ్గరగా రోల్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనం ఇలా ఎడ్జెస్ కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకో ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇందాక చూపించిన ప్రాసెస్ ఎవరికైనా కష్టంగా అనిపిస్తే ఇలా కూడా ట్రై చేయొచ్చు. అండ్ మనం ఈ నువ్వులు జీడిపప్పు ఈ మిక్స్ అంతా ఉంది కదా, అలా పైన వేసేసుకుని పైన కూడా ఒకసారి ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దాన్ని రోల్ చేసేసుకోవడమే దగ్గరగా. నెక్స్ట్ అయితే వీటిని మనం ఒక 30 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. అలా వ్రాప్ చేసేసి 30 మినిట్స్ తర్వాత మనం ఇలా బయటకు తీసి మనకి నచ్చిన పీసెస్లా కట్ చేసుకుంటే సరిపోతుంది, నచ్చిన సైజెస్లో. చూస్తున్నారా, అసలు పిల్లలకి డౌట్ కూడా రాదు మనం వేటితో చేసామన్నది. టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. దీంట్లో మనం ఎలాంటి ఆర్టిఫిషియల్గా ఎలాంటి యూస్ చేయలేదు కాబట్టి చాలా హెల్దీ కూడా. సో మీకు కూడా నచ్చితే ట్రై చేయండి అండ్ ఎలా వచ్చిందో నాకు కూడా కమెంట్ చేసి చెప్పండి. Thanks for watching.